పత్తి రైతు పరేషాన్. ఆరుకాలం కష్టపడి పండించిన పత్తి రైతుకు చివరకు చేతికొచ్చిన పంటను అమ్ముకోవడానికి సైతం ఇబ్బందులు తప్పడం లేదు. ఓవైపు వ్యవసాయాధికారులు తప్పిదం, మరోవైపు CCI Cotton Corporation of India కొర్రీలతో పత్తి రైతు చిత్తవుతున్నారు. అధికారులు తప్పిదం, అన్నదాతకు శాపంగా మారిన వైన్యం. సీసీఐ కొర్రీలతో పత్తి రైతులు తప్పని ఇబ్బందులు. ఆన్లైన్లతో నమోదైన విస్తరణను బట్టి కొనుగోలు. పంట నమోదులో తక్కువ విస్తరణ నమోదు చేసిన అధికారులు. ఏఈఓ ఆర్ఐల ధృవీకరణ పత్రాలతో పత్తి కొనుగోలు చేయాలని కలెక్టర్ ఆదేశాలు. తప్పని పరిస్థితులలో దళాలకు విక్రయిస్తున్న నష్టపోతున్న పత్తి రైతులు. సో ఫ్రెండ్స్, దీని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన రూల్స్ ప్రకారంగా అయితే ఏఈఓ ప్లస్ ఆర్ఐల ధృవీకరణ పత్రాలు ఉంటేనే పత్తి కొనుగోలు సీసీఐ కేంద్రాల్లో కొనడం జరుగుతుంది. అవి లేకుంటే పత్తి అయితే కొనడం లేదు. సో పత్తిని సీసీఐ కేంద్రానికి తీసుకెళ్లే ముందు 1-2 సార్లు ఆలోచించి తీసుకెళ్ళండి. అక్కడ వెళ్ళాక చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి జాగ్రత్త ఉన్న రైతులు. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గతేడాది సీసీఐ కొనుగోలు కేంద్రాల కంటే ప్రైవేట్ కొనుగోలు కేంద్రాల్లోనే అధిక ధరలు ఉండడంతో రైతులు ఎలాంటి సమస్యలు లేకుండా పత్తి విక్రయించారు. ఈసారి సీసీఐ కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుండడంతో రైతులంతా ఆ కేంద్రాలకు పోటెత్తుతున్నారు. పంట నమోదు సమయంలో అధికారులు చేసిన పొరపాట్లు పత్తి విక్రయానికి ఆటంకంగా మారుతున్నాయి. ఒక రైతు సాగు చేసిన పత్తి పంట విస్తీర్ణం, వచ్చిన దిగుబడి ఆధారంగానే సీసీఐ పత్తి కొనుగోలు చేస్తుంది. రైతులు అధిక విస్తీర్ణంలో పత్తిని సాగు చేసినప్పటికీ తక్కువ విస్తీర్ణంలో సాగు చేసినట్లు ఆన్లైన్లో నమోదు చేయడంతో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఆన్లైన్లో నమోదైన పత్తి సాగు విస్తరణ ప్రకారం ఎంత దిగుబడి వస్తుందో అంత మేరకే సీసీఐ పత్తి సేకరిస్తూ మిగతాది కొనుగోలు చేయడం లేదు. దీంతో అన్నదాతలకు సీసీఐ కేంద్రాల్లో పడిగాపులు పడుతూ ఆ సౌకర్యానికి గురవుతున్నారు. మరికొంతమంది రైతులు దిక్కుతోచని పరిస్థితుల్లో తక్కువ ధరకే ప్రైవేట్ వ్యక్తులకు విక్రయిస్తున్నారు, తీవ్రంగా నష్టపోతున్నారు. పత్తి రైతులు గోస చూసి కలెక్టర్ నారాయణ రెడ్డి వ్యవసాయ విస్తరణ అధికారులను ఆర్ఐలు ఇచ్చే ధృవీకరణ పత్రాల ఆధారంగా పత్తి తీసుకురావాలని సీసీఐ అధికారులను ఆదేశించారు. సో ఫ్రెండ్స్, ఈ రోజున టాపిక్ వచ్చేసి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు ఉన్న టాపిక్ ఫ్రెండ్స్. సో సీసీఐకి తీసుకెళ్లే ముందు మాత్రం ఆలోచించి తీసుకెళ్ళండి, అక్కడ వెళ్ళాక మాత్రం ఇబ్బంది పడకండి. సో ఈ రోజు ఎంత ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి.